నమస్తే. భారతదేశంలో మొట్టమొదటి రైల్వే స్టేషన్ మహారాష్ట్రలో ఉంది. ఈ మొదటి రైల్వే స్టేషన్ పేరు Chhatrapati Shivaji Maharaj terminus railway station. కానీ భారతదేశంలోని చివరి రైల్వే స్టేషన్ ఏది అని మీకు తెలుసా? భారతదేశంలోని ఈ చివరి రైల్వే స్టేషన్ మూడు దేశాలను కలుపుతుంది. మీరు ఈ స్టేషన్లో దిగి నడుచుకుంటూ వెళితే మీరు నేరుగా వేరే వేరే దేశాల్లోకి ప్రవేశించవచ్చు. పశ్చిమ బెంగాల్లోని Singhabad railway స్టేషన్ భారతదేశంలోని చివరి రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ బ్రిటిష్ వారు భారతదేశం విడిచి వెళ్ళినప్పుడు ఎలా ఉందో నేటికి అలాగే ఉంది. ఈ స్టేషన్ బంగ్లాదేశ్ సరిహద్దుకు ఆనుకొని ఉంది. ఇక్కడ నుండి కొన్ని గూడ్స్ రైళ్లు బంగ్లాదేశ్ వెళతాయి. Singhabad railway స్టేషన్ పశ్చిమ బెంగాల్లోని మాల్డా జిల్లాలోని హబీబ్పూర్ ప్రాంతంలో ఉంది. ఈ రైల్వే స్టేషన్ కోల్కతా మరియు ఢాకా మధ్య ట్రాఫిక్ ను సులభతరం చేయడానికి నిర్మించబడింది. గతంలో ఇక్కడ ప్రయాణికుల రద్దీ ఉండేది. కానీ ఇప్పుడు ఈ స్టేషన్ పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. ఇప్పుడు ఇక్కడ ఏ ప్యాసింజర్ రైలు ఆగదు. కాబట్టి ఈ స్టేషన్ నిర్జన ప్రదేశంగా మారింది. ప్రస్తుతం ఈ రైల్వే స్టేషన్ను గూడ్స్ రైళ్ల రవాణాకు మాత్రమే ఉపయోగిస్తున్నారు. Singhabad railway స్టేషన్ బ్రిటిష్ పాలనలో నిర్మించబడింది. నేటికి మరే ఇతర రైల్వే స్టేషన్లోనూ అందుబాటులో లేని కార్డ్బోర్డ్ టికెట్లు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న అన్ని సిగ్నల్స్, కమ్యూనికేషన్ పరికరాలు, టెలిఫోన్లు మరియు టికెటింగ్ వ్యవస్థ కూడా బ్రిటిష్ కాలం నాటిది. ఇది మాత్రమే కాదు, ఇక్కడ చేతితో ఆపరేటెడ్ గేర్ సిస్టమ్ ఉపయోగించి సిగ్నల్స్ ఇవ్వబడతాయి. స్టేషన్ పేరుతో ఒక చిన్న కార్యాలయం కూడా ఉంది. దానికి సమీపంలో 2 రైల్వే క్వార్టర్లు మరియు ఒక సిబ్బంది కార్యాలయం ఉన్నాయి. ప్రత్యేకత ఏంటి అంటే ఈ రైల్వే స్టేషన్ పేరు Singhabad railway స్టేషన్ అయినప్పటికీ భారతదేశపు చివరి రైల్వే స్టేషన్ అనే బోర్డు కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అత్యంత ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే ఈ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ప్రయాణికులు కేవలం నడిచి మూడు దేశాలకు చేరుకోవచ్చు. ఈ స్టేషన్ నుండి భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్లకు మార్గం తెరిచి ఉంది.